బాబీ గారు మ్యాగీ చేస్తున్నారు, మాకు పెడుతున్నారు.
నేను చాలా బాగా చేస్తా కొన్ని.
అవునా సార్? ఓకే.
విచిత్ర పులుసు చేస్తాను, లేకపోతే పలుగురాయి పచ్చడి చేస్తాను, ఇటుకల ఇగురు చేస్తాను, నల్లుల తిరగమాత చేస్తాను, దోమల వేపుడు చేస్తాను, తోట లోయలో తోటాకు, నల్లుల్లో తిరగమూత.
సార్
మనం గొప్పింటల్లుడు చూడలేదా?
ఫస్ట్ విన్నప్పుడు కొంచెం సార్ ఆహా అచ్చా అక్కడి నుంచి వచ్చిందా ఇది, అర్థమైంది ఇప్పుడు.
గొప్పింటల్లుడు దాంట్లో చెఫేగా నేను. అక్కడి
మీరు హిస్టరీని వదిలేస్తున్నారు, హిస్టీరియాకి వెళ్ళిపోయి హిస్టరీని వదిలేస్తున్నారు.
అదే సరే మీరు చేయండి నూడిల్స్.
కొన్ని.
నేను ఎందుకు చేయాలి?
బాబీ గారు చేస్తారమ్మా, ఇలా పట్టుకొచ్చి పెట్టి 20 ఓకే.
మా కుక్ ఉన్నారుగా, బాబీకి అన్నీ తెలుసు. బాబీ నోస్ ఎవ్రీథింగ్.
అచ్చా, మనం ఏం చెప్పక్కర్లేదేమి.
ఈ స్టవ్
వేడెక్కుతుందా? అయితే ఓకే, ఇదిగోండి మీ నూడిల్స్.
నూడిల్స్ వేసి
వేసేయండి, ఇంకా ఒక్కటి చాలు.
ఎస్.
ఎస్.
ఒకటి చాలు, విరగొట్టండి.
విరగొట్టేయాలన్న.
కమాన్.
ఏ
ఎస్, రికార్డ్స్ని ఇరగ తీసేశారు కాబట్టి.
వివాహ భోజనంబు వింతైన వంట కంపు వియాల వారి విందు నాకే ముందు.
వియ్యాలవారి విందు ఆహాహా మాకే ముందు.
A few moments later.
ఇది సూప్లా ఉంది, నూడిల్స్ లా లేదు. నూడిల్స్ సూప్.
నూడిల్స్ సూపే అన్నా.
నూడిల్స్ సూపా?
ఓ అలా అంటావా?
అలాగే ఒకసారి అమెరికాలో ఇలాగెళ్ళి ఈయన చెప్పినట్టు సూపు ఆర్డర్ ఇచ్చా. ఆడు సూపు తీసుకొచ్చి ఇచ్చాడు. సూప్ ఆర్డర్ లేదు, ఇదెందుకు ఇచ్చాడని చూస్తాను, నెమ్మది తాగుతున్నాను. మళ్ళీ వాడు పిలిచి, ఒరేయ్ నూడిల్స్ ఏమిరా అన్నాను. అడుగులు ఉన్నాయి కదా అన్నాడు. వాళ్ళ దేశం అక్కడ అమెరికా అలా తయారు చేసి ఇస్తాడు.
ఇలా తింటే అన్న
చాలా బాగా ఉడుకుతుందండి.
కడుపులో పేగులేది ఇదేంటి తెలియదు, రెండు ఒకేలా కలిసిపోతాయి అన్న.
అయినా మీరు బ్లాక్ కాఫీ తాగుతారు, క్రీమ్ బిస్కెట్లు తింటారు కాబట్టి మీరు ఎలాంటివైనా అరిగించుకోగలుగుతారు.
లేదండి
ఎస్ అన్నా.
ప్లీజ్
నో
సీరియస్గా అన్న, దీన్ని కొంచెం జూమ్ చేయండి, దీన్ని తినమంటున్నారు.
సీరియస్లీ
దేనికి దీనికా?
దీన్ని నేను తినాలంట.
దీన్ని ఇలా
నిజం ఒకసారి చూడండి ఎంత కక్ష పెట్టుకున్నాడు బాబీ నా పైన
అమ్మో
ఒక్క స్పూన్ తిన్నానా? మనకి చాలా ఫంక్షన్స్ ఉన్నాయి.
అన్న. అసలు ఉడకలేదన్న, అన్న ఇది దారుణం అన్న.
మీరు
ఉడకలేదా?
లేదు అసలు
భయపడుతున్నారు చూడండి. నేను కావాలంటే ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను.
వేడిగుంటుంది అంటే
చిన్నది లేదా?
రెడీ,
చూడు, ఆవిడ మళ్ళీ నువ్వు తిన్నాక ఆయన తిన్నాను వెయిట్ చేస్తాడు.
చిన్నది 1 2
1 2 3.
Nice.
ఇప్పుడు దొంగ
బాగాలేదన్న.
కాదు, సినిమాలో లాలాజీ గారు కూడా ఫస్ట్ టైం బాగాలేదంటే ఇంటర్వ్యూ బాగా చేశారు.
అని బాగాలేదన్నా. ఏంటి సుమ్మా తిన్నదా? చేసేదా?
నేను టేస్ట్ చేయలేదు సార్, అది నిజంగానే ఉడకలేదు సార్, అందుకని నేను టేస్ట్ చేయలేదు.
1 2 3 అన్నా కదా.
Anyways thank you so much sir.
సరే నీవు
Balakrishna garu is like a child అనేది.
first మన నిర్మాత అండి,
ఎస్
అవును, thank you
ఆయన మేము have to thank him.
yes yes.
నా నిర్మాత అంతే ఇప్పుడు అంటే ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్, హాసిని హారిక హాసిని
హరికాశ
Sitara.
Sitara entertainments చాలా అద్భుతంగా మంచి సినిమాలు ఇవ్వాలని ఒక తపనున్న నిర్మాత. ఏదో చేసేసుకుందాం డబ్బులు చేసుకుందాం అని కాదు, వచ్చే ప్రతిదీ కూడా మళ్ళీ సినిమాకే.
అదే అదే
పెట్టే ఒక నిర్మాత చాలా కద్దు.
అదే.
అటు నిర్మాతను హ్యాట్స్ ఆఫ్ టీ. నా అభిమాని అని చెప్పుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకు నేను చేసే సేవా కార్యక్రమాలే కాకుండా నన్ను చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి స్ఫూర్తిగా తీసుకుని ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. సో అలాగే ఈయన కూడా వచ్చే ప్రతి పైసా కూడా మళ్ళీ ఇండస్ట్రీలో ఇన్వెస్ట్ చేసి ఇండస్ట్రీ బాగుండాలి, 3 పువ్వులు 6 కాయల్లా వర్ధిల్లాలని అటువంటి ఆయన ఎప్పుడు నా అభిమాని కావడం నాకు చాలా గర్వంగా ఉంది.
Thank you so much Balakrishna garu, and congratulations Pragya once again.
Thank you so so much.
Shraddha, hearty congratulations to you, and Veda, congratulations to you నాన్న. బాబీ గారు మీకు అండ్ తమన్ గారికి కూడా. సినిమా ఇంకా దిగ్విజయంగా నడుస్తూనే ఉంది. సో చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు, చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి. It's a blockbuster Sankranti మరొకసారి for our god of masses Nandamuri నటసింహం నందమూరి Balakrishna garu. Thank you sir, thank you, thank you.
Thank you.